అర్జునుడికి గాండీవం ఉన్నట్లే భీముడికి కూడా ఒక ప్రత్యేకమైన ధనస్సు ఉండేదని, ఆ ధనస్సు వాయుదేవుడి అంశతో తయారైందని, దాని తాడు లాగే శక్తి భీముడికి మాత్రమే సాధ్యమవుతుందని మీకు తెలుసా? వాయవ్య ధనుష్య భీమః శత్రున్ గగనమాద్యగన్ కృతన్ అంటే భీముడు తన వాయవ్య ధనుస్సుతో శత్రువులను ఆకాశంలోకి ఎగిరేలా కొట్టేవాడని. మహాభారతంలో భీముడు అనగానే మనకు గుర్తొచ్చేది అతని అపారమైన బలం, గదయుద్ధం. కానీ పదివేల ఏనుగుల బలం ఉన్న ఆ యోధుడికి కేటాయించబడిన ధనస్సు గురించి, దాని రహస్యం గురించి చాలా మందికి తెలియదు. ఆ ధనస్సు గురించి సాధారణంగా ఎక్కడా పెద్దగా ప్రస్తావన ఉండదు. ఎందుకంటే దాని ప్రత్యేకత దైవిక శక్తుల్లో కాదు, దాన్ని లాగడానికి అవసరమైన భీకరమైన భౌతిక శక్తిలో ఉంది. కురుక్షేత్ర యుద్ధంలో భీముడు ఈ ధనస్సును ఉపయోగించినప్పుడు అతడు వేసిన బాణాలు కేవలం లక్ష్యాన్ని ఛేదించడమే కాదు, వాటి వేగం, శక్తి, ధ్వని సాధారణ బాణాల కంటే వందల రెట్లు అధికంగా ఉండేవట. భీముడు ఈ విల్లును వంచి బాణం సంధించినప్పుడు వచ్చే భయంకరమైన శబ్దం పెద్ద పిడుగుపాటులా వినిపించేదని, శత్రు సైనికుల్లో భయాన్ని కలిగించేదని కొన్ని గ్రంథాలు వివరిస్తున్నాయి. మీరు ఒకవేళ కురుక్షేత్రంలో ఉంటే అర్జునుడి దైవికమైన గాండీవం కావాలా, లేక భీముడి వాయవ్య విల్లు కావాలా? లైక్ చేసి కామెంట్ చేయండి.